హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి టమాటో కెచప్ని చూపించబోతున్నాను. అచ్చం బయట కొన్నట్టుగానే సేమ్ అదే టేస్ట్, అదే కలర్ వచ్చేలాగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది పిల్లలు ఏ స్నాక్ తినాలన్నా కానీ టమాటా కెచప్ ఉండాల్సిందే కదా. సో ఈ టమాటా కెచప్ని ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఎర్రగా బాగా పండిన టమాటాలను తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ టమాటాలని తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఎర్రగా ఉండాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసి తొడమలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇలా బీట్రూట్ ముక్కలు వేయడం వల్ల న్యాచురల్ కలర్ వస్తుందన్నమాట. ఇందులో స్పెషల్గా ఫుడ్ కలర్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ ఇందులో పొట్టు తీసిన 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగం మొగ్గలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం. ఇక్కడ నేను కారం యూజ్ చేస్తున్నాను. మీరు ఈ కారం బదులుగా కాశ్మీర్ చిల్లీస్ అయినా వేసుకోవచ్చు, మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో 1 కప్పు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్ట్రైనర్ పెట్టి మిక్సీ వేసుకున్న టమాటా ప్యూరీని వేసి ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల టమాటా గింజలు కానీ తొక్క కానీ ఏమన్నా ఉంటే సపరేట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా సపరేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఉడకటం స్టార్ట్ అయ్యాక అరకప్పు షుగర్ని వేసుకోవాలి. ఈ పంచదార కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార కరిగి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో పావు cup flavourless vinegar, white vinegar వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒకసారి రుచి చూసి సాల్ట్ కానీ షుగర్ కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకుంటూ ఈ ప్యూరీ సగం అయ్యేంత వరకు, అంటే తిక్కుగా తయారైనంత వరకు అడుగు పట్టకుండా అడుగు నుంచి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇలా తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక కెచప్ రెడీ అయిందో లేదో చెక్ చేయడానికి ఈ విధంగా కొంచెం కెచప్ని తీసుకొని ప్లేట్లోకి వేసి చూస్తే కనుక ఇలా పక్కకు ఉంచినప్పుడు ఫ్లో అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక చివరిలో వాటర్ వాటర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరో 5 నిమిషాలు ఉడికించి మరొకసారి ప్లేట్లోకి వేసి చెక్ చేస్తే వాటర్ లేకుండా తిక్కుగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కెచప్ని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 మంత్స్ పాటు యూస్ చేసుకోవచ్చు. బయట కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కంటే కూడా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా, సింపుల్గా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.